ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ పేరుతో ఉన్న స్త్రీ వృషభ రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి పెను మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అన్ని విధాలుగా మీకైతే ఈ సమయంలో అదృష్టం అనేది విపరీతంగా కలిసి రాబోతూ ఉంది. కాబట్టి మీకు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అని అనిపిస్తుందో దాన్ని ఖచ్చితంగా చేసేయండి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అయితే అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాలలో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపిస్తున్నాయి? ఇక వృషభ రాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఏ విధంగా వస్తుందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలో ఉంటాయి అనే విషయాలు, అలాగే ముఖ్యంగా ఈ పేరుగల స్త్రీ ఈ వృషభ రాశి వారికి అతిపెద్ద శత్రువు, మీ జీవితం ఆమె ఏ విధంగా నాశనం చేయబోతుంది, ఇక మీరు ఆమె నుంచి ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ముఖ్యంగా వృషభ రాశి వారు ఒంటరిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి అయితే ఈ సమయంలో అదృష్టం అనేది విపరీతంగా కలిసి రాబోతూ ఉంది. ఇక ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు వీరు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక వృషభ రాశికి చెందిన వ్యాపారస్తులకు వారి వారి వ్యాపారాలలో అనుకూలమైన అధిక లాభాలు అనేవి ఎంతో బాగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే గతంలో మీరు వ్యాపారంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఇప్పుడు ఈ సమయంలో ఆర్థిక లాభాలు అధికంగానే పొందుకోబోతున్నారు. ఇక వృషభ రాశి వారి ఆర్థిక స్థితి కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఆర్థిక పరంగా వృషభ రాశి వారు డబ్బులను బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అస్సలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే ఈ వృషభ రాశి వారికి నాలుగు వైపుల నుండి ధనరాబడి అనేది రాబోతూ ఉంది. అది చూసినప్పుడు వీరు ఈ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు వీరు పడిన కష్టానికి, శ్రమకు, అదేవిధంగా ఇంతకాలం వీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీకు క్షమాపణలు చెప్పి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక వారు కూడా వారి వారి తప్పులను తెలుసుకునే సమయం అనేది తొందరలోనే రాబోతోంది. అలాగే మీకు వాళ్ళు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఇప్పుడు సమయం అనేది ఎంతో బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యొక్క వృషభ రాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తూ ఎక్కువగా అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతారు. ఈ వృషభ రాశికి చెందిన వాళ్ళు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు సమాజంలో మేధావులుగా గుర్తింపును పొందుతారు. ఇక తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ వృషభ రాశిలో పుట్టిన వారు అధిరోహిస్తారు. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా విజయ పదంలో నడవడానికి ఇష్టపడతారు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం రాబోతూ ఉందని మనం చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు తమ జీవితాన్ని ఇతరులతో పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో జరిగిన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. ఇక ఈ వృషభ రాశి వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ప్రజలకు సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకంలో బాగా రాణిస్తారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో విదేశీయానం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి సంగీతం, సాహిత్యం, నటనలో అధికమైన అభిలాష ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కోపం త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా ఆ కోపం చల్లారిపోతుంది. ఇక ఏ విషయంలో అయినా సరే ఈ రాశి వారు రాజీ లేకుండా శ్రమించడం వీరిలో ప్రత్యేకమైన ఒక లక్షణం. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి అదృష్టం రావడం అనేది కూడా కారణం ఇదే అని చెప్పొచ్చు. ఇక వృషభ రాశి వారికి ఆరోగ్యం విషయంలో మనం చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరు ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక కుంభరాశి వారికి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మీరు అస్సలు వదిలిపెట్టకండి. ఈ రాశి వారికి అంతా కూడా భవిష్యత్తులో మంచి జరుగుతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పటి నుండి అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే మాత్రం వారితో మీరు అతిగా స్నేహం చేయకండి. అదేవిధంగా వారితో మాత్రం అతిగా మాట్లాడకండి. ఎందుకంటే ఈ అక్షరం గల స్త్రీలు మీరు మీ జీవితంలో ఎదుగుతుంటే మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. ఆ స్త్రీలు మీ ఇరుగు పొరుగు వారు అయి ఉండవచ్చు, లేదంటే మీరు ఉద్యోగాలు చేస్తున్న మీ తోటి సహోద్యోగురాలు కావచ్చు, లేదంటే మీరు వ్యాపారాలు చేస్తున్న మీ తోటి వ్యాపారస్తురాలు కావచ్చు, అదేవిధంగా మీ బంధువులు ఎవరైనా ఆ స్త్రీ ఉండవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ స్త్రీని మాత్రం మీకు ఎటువంటి సహాయం మాత్రం చెయ్యదు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయాలని కోరుకుంటుంది. అదేవిధంగా మిమ్మల్ని అతపాతాళానికి తొక్కేయాలని ఆ స్త్రీ చూస్తుంది. ముఖ్యంగా ఆ స్త్రీ కారణంగా కూడా మీకు నరదిష్టి నరఘోష అనేది ఎక్కువగా తగులుతుంది. కాబట్టి మీరు మాత్రం ఆ స్త్రీకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే మిగతా అంతా కూడా మీ జీవితంలో అంతా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే మీరు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మీ రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి మీకు శుక్రగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. అదేవిధంగా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు శుక్రవారం రోజున మీ ఇంట్లో ఆ శ్రీ మహాలక్ష్మి దేవి ముందు దీపం పెట్టి వెలిగించండి. అదేవిధంగా మీకు కుదిరితే రావి ఆకుపైన నేతితో దీపాన్ని వెలిగించండి. తద్వారా మీకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటువంటి పూజ చేయడం వల్ల మీకు ఎంతో శ్రేష్టం. అదేవిధంగా ప్రతి శుక్రవారం రోజున మీరు అమ్మవారికి కుంకుమార్చన చేయడం శుభకరమని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారికి తమలపాకు మాలను సమర్పించండి. ఈ విధంగా చేయడం వల్ల వ్యాపారాభివృద్ధి కోరుకునే ఈ రాశి వారికి వ్యాపారాభివృద్ధి చాలా చక్కగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ యొక్క వృషభ రాశి వారికి లలితా సహస్రనామం చదవడం లేదా వినడం వల్ల అత్యున్నతమైన శుభ ఫలితాలు వస్తాయి. అన్ని విధాలుగా మీకు కాలం కలిసి వస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.